మీరు చూస్తుంది KB nine news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
అరవై రెండో వార్డులో కళాజాత డెంగ్యూ, మలేరియా తదితర సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జీవీఎంసీ మలేరియా విభాగం ఆధ్వర్యంలో అరవై రెండు వార్డు త్రినాథపురం కూడలి వద్ద చిద్రం ఫౌండేషన్ కళాకారులు కళాజాత నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ నవరత్నం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు నివారణపై కళాకారులు ఈ కళాజాత ద్వారా అద్భుతమైన ప్రదర్శనను నిర్వహించి ప్రజలకు తగిన అవగాహన కల్పించడం అభినందనీయమని అన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ward malaria supervisor Dulla Srinivasarao, sanitary secretary Pradeep, మేస్త్రి ధనాల వెంకటరమణ, కళాజాత టీం లీడర్ డేవిడ్ రాజ్, ఇతర కళాకారులు కుమారి, రాణి, సముద్ర, చందు, మలేరియా సిబ్బంది రత్నం, దేవి, రామారావు, తులసి తదితరులతో పాటు అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు. మరిన్ని విషయాలు KB9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
ఈడేమో ఇలా తొంగుంటాడు ఇంట్లోని. ఓరే బయటకు వెళ్ళలేదు మామా, కాలిపోతుంది.
ఆ, పోనీ గంటలారికి ఫోన్ చేస్తాను. మరి కాలిపోతుంది అన్నా కదా,
పీక మీద అనిపిస్తే తొక్కేస్తుంది సచ్చినోడా.
మరి కాలిపో
కాలిపోతుందంటే పిల్లోడు ఒళ్ళు కాలుతుంది.
ఏదో ఒక పొగ కనపడలేదు, మంట కనపడలేదు.
కొరకొచ్చి తెచ్చి నీకు ఎడతాను, కనబడుతుంది.
మరి నన్ను చూస్తానండి. మరి బాబు లేవు లేవు బా, ఒళ్ళు మాత్రం ఎచ్చగా ఉంది. నాకు తెలిసి కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఎనిమిదిన్నర అవగానే ఒక కడుపు నొప్పి వచ్చింది అంటారు, ఒకడేమో కాళ్ళు నొప్పి, ఎందుకంటే స్కూల్కి వెళ్ళబడుతుందని. కానీ వీడికి అలా కాదు, ఒళ్ళు మాత్రం ఎచ్చగా ఉంది. నువ్వేం కంగారు పడక, ఏం పర్లేదు, సెంటర్ తీసుకెళ్తాను, ఎవరో ఒకరు వంద అడుగుతాను, చెరువు బుక్కలు వేసుకొచ్చేస్తాం, తగ్గిపోతే చల్లబడిపోద్ది ఒళ్ళు.
పీక మీద తొక్కేస్తుంది. కాదు, ఏదో దిష్టి ఏదో ఎట్టేసి ఉంటది గాలి.
అవును కరెక్టే, నిన్నే సింహాచలం తీసుకెళ్ళి గుండు గీసాం, ఎవరో దిష్టి ఉంటారు కరెక్టే.
ఏదో తొక్కేసాడు.
మనం ఒక పని చేద్దాం, ఆ ఊరు చివరి పెద్ద మనిషి ఉన్నాడు కదా, పెద్ద ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళి ఫోన్ కట్టించేద్దాం, మొత్తం తగ్గిపోద్ది. పదరా బాబు. ఎవరు అమ్మా, ఎక్కడికైనా వెళ్ళడం తరువండి, తోకలు వెనకాల వచ్చేస్తాడు.
నేనేనా తోకలా వచ్చేస్తానా?
మరి ఏంటిది?
కాదు, ఇంటికి మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
నే
సినిమాకా? ఒరే ఎలా పేలా ఉండాలి కదా సినిమాలకి. ఇప్పుడు ఎవడరా సినిమా వేస్తాడు?
ఎలా పేరా కాదు,
మేము ముందుకెళ్తే సీట్లు మరి వేళ లేదండి బాబా, మా బాధల్లో మేము ఉండి మా ఊరు చూసి వెళ్ళకున్నాడు.
అదే వేళ పేలా ఉండాలి. బాగానే ఉండి నానే రా మా మేనల్ ఇడే ఇలా తోటకూర కాయలాగా ఏలబట్టుకుంటా.
ఆ చూడు ఒంటి మీద చెయ్యి ఎలాగొచ్చుకుందో.
ఓ నాయన గుండె ఎంత వేడిగా ఉంది.
మరి అందుకే ఫోన్ కట్టించి తీసుకెళ్తాను.
ఏటో ఒళ్ళు ఏడుగుంటే ఫోన్ కట్టిస్తావా?
మరి ఎవరో తిట్టిస్తుంటారు కదా, మరి ఏంటనుకున్నా భలేటోడే భలే చెప్పు, వీధి మొత్తం మీద కింగ్ ఆఫ్ the king.
ఏటి ఈడికే? ఏటి ఎంతో అందగాడికే ఈడే? ఓ నాయన.
బొంగులో కనబడిపోండి వీడికి కింగట కింగట.
మరి మమ్మల్ని వదిలితే మేము వెళ్ళిపోతాం, ఫోన్ కట్టించండి.
నువ్వేంటి అది ఏమైందిరా మేనల్డా?
కాళ్ళు చేతులు లాగేస్తున్నాయమ్మయ్య, ఒళ్ళంతా వేడిగా ఉంది, తలపోటు, రొంప, జలుబు.
అవునా? అరే కాదు, ఇవన్నీ లక్షణాలు ఉంటే నువ్వు పోము కట్టించడానికి వెళ్తానంటే ఏంటి?
మరి ఫోన్ కట్టించిన తీసుకెళ్ళొద్దా?
పోము కట్టించడానికి కాదు, వీళ్ళు చెప్పిన లక్షణాలు బట్టి నెట్ హాస్పిటల్ తీసుకెళ్ళు.
హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకు బాబా, ఫోన్ కడితే రెండు నిమిషాలు తగ్గిపోద్ది.
నువ్వు పోవులు చేతబళ్ళు సిల్లంగి లేవురా. హాస్పిటల్ తీసుకెళ్ళామనుకో అక్కడ రక్త పరీక్ష చేస్తారు. ఆ రక్త పరీక్ష చేసి వీడికున్న లక్షణాలతో డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా, టైఫాయిడా, ఏ జ్వరం వచ్చిందో చూసుకుని దానికి తగ్గ మందులు ఇస్తారు. అరే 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 అరే
ఓలాయో.
కంగారు ఎందుకు, కంగారు ఎందుకు ఉండు
ఏదో మలేరియా, డెంగ్యూ అన్ని వచ్చాయి అంటున్నారు.
బావా. నువ్వు చెప్పావు కదా మలేరియా జబ్బుల గురించి. అసలు ఆ జబ్బులేనివి వీళ్ళందరూ ఉండగా వాళ్ళు ఎవరికి రాకుండా మా అందగోడికి ఎందుకు వచ్చింది?
ఉన్నారు. వాళ్ళు గొయ్యి తీసుకెప్పడేస్తారా నీకు ఇక్కడ?
ఎందుకు?
మరి లేకపోతే వాళ్ళకి రాకుండా నాకే మావాడికి ఎందుకు వచ్చింది అంట.
అవును, వాళ్ళ ఎవరికి రాకుండా మాకే ఎందుకు వచ్చింది?
వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వీడికి వచ్చిందంటే దానికి కారణం మీరే.
మేము కూడా తీసుకున్నాం కదా జాగ్రత్తలు.
ఏడు తీసుకుంటున్నావు జాగ్రత్తలు? ఇప్పుడు అదేంటది గోళంలో ఏంటున్నాయి
పోలం.
నీళ్ళు
నీళ్ళు? ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి అది?
పదిహేను రోజులు
మరి అక్కడ పదిహేను రోజుల నుంచి నీళ్లు స్టాక్ పెట్టారు చూడండి అమ్మా.
అవును,
మరి ఈ పూల మొక్కలు ఇవన్నీ ఎవరివి?
ఈ మాయే
మీయేనా? మరి ఇందులో నీళ్ళు ఎప్పటి నుంచి పెట్టారు?
అయ్యి కూడా సేమ్ టు సేమ్.
నేను పదిహేను రోజుల నుంచి. ఇదిగోనమ్మా, వీళ్ళు కుండీల్లోని ఇలా పూల మొక్కల్లోని నీరంతా స్టాక్ పెడుతున్నారు. ఆ స్టాక్ పెట్టడం వల్ల వీడికి వచ్చింది ఈ వ్యాధి.
వాళ్ళకో బావా, కుండీలు నీళ్ళంతా, మొక్కల గోళలు నీళ్ళంతా. అసలు ఈ కుండీలకి మొక్కల గోళలకి మా వాడికి వచ్చిన జ్వరానికి సంబంధం ఏంటి?
ఖచ్చితంగా సంబంధం ఉంది. ఇప్పుడు ఈ డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ, కానీ నువ్వు రామ్మా సార్ వచ్చారు. ఇటువంటి జ్వరాలన్నీ రావడానికి కారణం ఏంటి తెలుసా?
ఏంటి దోమ?
దోమ. మరేంటి అనుకో,
ఏంటి ఈ నీళ్ళు నిలవంతు దోమ చూస్తుందా?
మరేంటి ఇగో ఇలా ఎక్కడైతే ముఖ్యంగా మంచినీటి నిల్వలు నిలువ ఉన్నాయో అక్కడ దోమ మురుగుని ఆ కాలువ
అదే పంచాయతీ
ఎవరు మున్సిపాలిటీ మరి ఆ చెత్త వెళ్ళిపో, చెత్త ఎవడేసాడు అక్కడ? మరి ఇలాగే ఉంటది. ఆ మురికి కాలువలన్నీ ఎందుకున్నాయంటే మన ఇళ్లల్లో వాడుకున్న నీరంతా సజావుగా వెళ్ళిపోవాలి. అలాగే వెళ్ళకుండా ఈ చెత్త చెదారాలన్నీ తీసుకెళ్ళి అందులో వేసారనుకో అక్కడ నీరు నిలవ ఉండిపోద్ది. ఆ నీటిలో కూడా పుట్టిన దోమ కుట్టిందనుకో మలేరియా కానీ బోధకాలు పైలేరియా అంటారు కదా, ఇటువంటి వ్యాధులు వస్తాయి. అలాగే ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఎక్కడైతే మంచినీటి నిల్వలు, ఇగో ఆ కుండీల్లోనేమో పదిహేను రోజుల నుంచి నీరు నిలబెట్టారంటున్నారు. ఈ పూల కుండీల్లో పదిహేను రోజులు అంటున్నారు. మీ ఇంటి పైన వాటర్ హెడ్ ట్యాంక్ ఉందా?
అది ఒక మూడు నెలలు అయింది.
అదిగా అది చూసారండి. మరి ఇన్ని రోజులు మంచినీటి నీళ్ళు నిలవ ఉంటే అక్కడే చూస్తుందండి ప్రధానంగా దోమ.
ఆ గుడ్లు నీకు విషయం తెలుసా? దోమ ఆ మంచినీటిలో నిలవ ఉన్న నీటిలో దూరి గుడ్లు పెట్టి అది లార్వా దశ, పూమా దశగా మారి దోమగా మారడానికి వారం రోజులు పడుతుందండి. అందుకోసమే జీవీఎంసీ వాళ్ళు ఏం చేశారంటే ప్రతి శుక్రవారం డ్రై డే అని ఒక డే పెట్టారు. అది ఏంటంటే ఇలా ఎక్కడైతే మంచినీటి నిల్వ నిల్వ ఉంటాయో అది వారం రోజులు కనీసం కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఆ నీళ్ళన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఆ కుండీల్లో నీళ్ళు ఉన్నాయనుకో, మళ్ళీ కొద్ది నీళ్ళు ఉన్నాయి కదండి, మళ్ళీ అదే నీళ్ళలో పట్టేయకూడదు. పూర్తిగా కూలి కుండీ అంతా కడిగి క్లీన్ చేసి అరగంట సేపు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు పట్టాలి. అర్థమైందమ్మా?
అర్థమైంది బాబు.
అందుకోసమని ప్రతి నాకు తెలిసి మూడు నాలుగు రోజులకోసారి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా మరొకటి, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా?
ఉంది.
ఆ ఫ్రిడ్జ్ వెనకాల తెల్ల డొక్కుంటే చూసారా? అది ఎప్పుడు క్లీన్ చేశారు? అది చూసారా? ఎప్పుడో ఫ్రిడ్జ్ కొన్నప్పుడు శుభ్రం చేసిందట మహాతల్లి. అలా కాదండి, ఆ వెనకాల డొక్కును మనం పట్టించుకోం, అందులో కూడా నీరు ఉంటుందండి, నీరు పడుతుంది. అలా పడిన నీరు మూడు నాలుగు రోజుల కోసం మనం శుభ్రం చేస్తూ ఉండాలి. లేదనుకోండి ఈ ప్రమాదకరమైనటువంటి డెంగ్యూ దోమ ఆ నీటిలో పడుతుంది.